కాంగ్రెస్ సర్కార్ Abhaya Hastham పథకాలకు సంబంధించి దరఖాస్తులను ఈ రోజు నుంచి స్వీకరించేందుకు ప్రభుత్వం ప్రజాపాలన ప్రారంభించింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులను స్వీకరిస్తున్నారు ఆఫీసర్లు. కార్యక్రమాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ప్రారంభించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నలభై తొమ్మిది వార్డుల్లో ప్రజలకు దరఖాస్తులు అందిస్తున్నారు. ఆదిలాబాద్ నుంచి మరిన్ని డీటెయిల్స్ దేవిదాస్ అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభమైంది. ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తానికి సంబంధించిన దరఖాస్తులను ఇక్కడ స్థానిక అధికారులు స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నాము. మొత్తం నలభై తొమ్మిది వార్డులలో వార్డుకు ఒకటి చొప్పున ఇక్కడ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ స్థానిక ప్రజల నుంచి Abhaya Hastham దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, కొంతమంది దరఖాస్తుదారులు ఉన్నారు. వీళ్ళు క్యూ లైన్ లో నిలబడి అధికారులకు దరఖాస్తులు ఇస్తున్నారు. అమ్మ చెప్పండి, ఎన్ని గంటలకు ప్రారంభించారు ఇది?
Eight ఓ clock.
ఎట్లా వస్తుంది స్పందన?
స్పందన అయితే బాగానే ఉంది. జనాలు అయితే అన్నిటికీ తెలుసుకొని వస్తున్నారు. మాకు ఇది కావాలి అది కావాలని అడుగుతున్నారు. అన్ని గ్యారంటీలు అన్ని కూడా అనుభవించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.
అంటే ఒకటే అప్లికేషన్లు అన్ని ఉన్నాయా చెప్పండి?
ఆ ఒకటే అప్లికేషన్లో ఆరు గ్యారంటీలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్ని ఒకటే ఫామ్ లో ఉన్నాయి.
అంటే వాళ్ళు దరఖాస్తు అక్కడే ఫిలప్ చేసుకొని వస్తున్నారా, లేకపోతే మీరు సహాయపడుతున్నారా వారికి?
కొందరు తెలిసిన వారేమో అక్కడ ఫిలప్ చేసుకొని వస్తారు, తెలియని వారేమో మా దగ్గరకు వచ్చి ఫిలప్ చేసుకుంటున్నారు. కొందరికి రాసిస్తున్నాం, చేతగాని వారికి, చదువు రాని వారికి రాసిస్తున్నాం. చదువు వచ్చిన వాళ్ళు అక్కడే నింపుకొని వస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇతర వార్డులో ఉన్నారు, ఇక్కడ అప్లై చేయొచ్చా, లేకపోతే ఏ వార్డుకు ఆ వార్డే దరఖాస్తు ఇవ్వాలా?
ట్వంటీ ఎయిత్ వార్డుకు సంబంధించిన మేము ఇక్కడ తీసుకుంటున్నాం.
అంటే వేరే వార్డు వాళ్ళు అనర్హులా?
వేరే వార్డు వాళ్ళు అనర్హులని కాదు, కానీ ఆ వార్డుకు సంబంధించిన ఈ అక్కడే పెట్టిండ్రు. ఎక్కడ ఏ వార్డుకు సంబంధించిన అన్ని కౌంటర్లు అక్కడే పెట్టిండ్రు. ఇంకెవరైనా ఎక్స్ట్రా ఉంటే మున్సిపాలిటీలో కూడా తీసుకుంటున్నారు.
ఇక్కడ ఈ ఇరవై ఎనిమిదో వార్డుకు సంబంధించి దరఖాస్తులను స్వీకరిస్తున్నామని అధికారులు చెప్తున్నారు. ఇక్కడ దరఖాస్తుదారులు అప్లికేషన్ వచ్చినా తాము సహకరిస్తున్నామని అంటున్నారు. ఒకవేళ ఇతర వార్డుల వారైతే మున్సిపాలిటీలో దరఖాస్తు చేయాలని కోరుతున్నారు. మనతో మాట్లాడడానికి ఇక్కడ స్థానికులు ఉన్నారు. చెప్పండి అన్న, మీరు ఏ యాప్లు దేనికోసం అప్లికేషన్ చేశారు?
ఇక్కడ ఇది Abhaya Hastham ప్రజాపాలన దరఖాస్తు చేయడానికి వచ్చినాము. మేము చేసినాము. ఇక్కడ దరఖాస్తు ఫారాలు ఫిలప్ చేయడానికి ఇక్కడ మా ఏరియా వాళ్ళకి ఇబ్బంది అవుతున్నదని అందరికీ దరఖాస్తు ఫారాలు ఫిలప్ చేసి ఇస్తున్నాము. అయితే ఒకే ఫారంలో ఐదు రకాల ఆరు రకాల దరఖాస్తులు చేసుకునే అవకాశం ఉంది. అందరికీ కొందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ అందరికీ ఫాములు నింపిచ్చేస్తున్నాము. మహాలక్ష్మి పథకం అని ఒకటి, మళ్ళా రై రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఇండ్ల పథకం ఒకటి, మళ్ళీ చేయూత పథకము, గృహజ్యోతి పథకము అందరికీ వివరిస్తున్నాము. అయితే ఇక్కడ కొంచెం అవగాహన లోపం అనిపిస్తుంది. ఎవరికైతే ఇప్పుడు రైతు భరోసా పథకం తీసుకోవాలనో వాళ్లకు ఇక్కడ చెప్పట్లేదు. పట్టా పాస్బుక్, సర్వే నంబర్ వివరాలు నమోదు చేయండి అని ఇక్కడ అధికారులు చెప్పట్లేదు. ఆ లోపం మాకు అనిపిస్తుంది తప్పకుండా. ఎందుకంటే ఇది భవిష్యత్తులో ఆన్లైన్ అవుతుంది. రైతు భరోసా కింద ఏదైతే ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారో ఆ పదిహేను వేల రూపాయలు ఆ రైతు ఆయన పట్టా భూమి పెడితేనే, సర్వే నంబర్ పెడితేనే ఆయనకు రైతు భరోసా పథకం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇది లోపం కనిపిస్తుంది. దాంతోపాటు
అంటే ఇతర వార్డుల వారు కూడా ఇక్కడ అప్లై చేస్తే ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయా?
అలాంటి ఏమి ఇబ్బందులు లేవు. కాకపోతే ఇక్కడనే స్కీమ్ల మీద ఇప్పుడు గృహజ్యోతి పథకం ఉంది. అక్కడ కరెంట్ బిల్లు కూడా మెన్షన్ చేయాలని జనాలకు అవగాహన ఉండట్లేదు. గృహజ్యోతి పథకం కూడా ఉంది. ఆ తర్వాత ఇంకేటి ఇదే వృద్ధాప్య పెన్షన్. వృద్ధాప్య పెన్షన్లో గతంలో వచ్చే వాళ్లకు వస్తుంది అంటున్నారు. అయితే వీళ్ళు ఏమంటున్నారు, వచ్చే వాళ్ళు దరఖాస్తు చేసే పని లేదు. మరి కొత్తగా వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఏం ఆధారం ఉంటుంది? అలాంటి విషయాలు కొంచెం అవగాహన లోపం అనిపిస్తుంది.
అంటే ఈ అప్లికేషన్ ఎట్లా ఉంది? తెలుగులో ఉండడం వల్ల ఈజీగా ఉందా, ఎట్లా అనిపిస్తుంది?
తెలుగులో ఉండడం వల్ల ఈజీ ఉంది.
Abhaya Hastham అప్లికేషన్లో కొంత అవగాహన లోపంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, అప్లికేషన్ మొత్తం తెలుగులో ఉంది. దీంతో సమస్యలు తగ్గుతున్నప్పటికీ ఈ రైతు భరోసాకు సంబంధించి పట్టా పాస్బుక్ కాపీలను అందజేసే తప్ప దీని పథకానికి అర్హత సాధించే అవకాశాలు లేవని అంటున్నారు. మరోవైపు వృద్ధాప్య పింఛన్లు వస్తున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవాలా లేదా అనే విషయంపై సందిగ్ధత నెలకొందని చెప్తున్నారు. ఏది ఏమైనా ఎనిమిది రోజుల పాటు జరిగే దరఖాస్తుల కోసం ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుంది. కెమెరామెన్ విఠల్తో Devidas, V six news, Adilabad నుంచి.